వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అడిగిన వాళ్ళందరికీ లోనాలు అడిగిన వాళ్ళందరికీ ఆటోలు అదేవిధంగా కొంతమందికి ఫోర్ వీలర్స్ అట్లా పెద్ద ఎత్తున రాష్ట్రంలో మత్స్యకారులకు అందించారు లూనాలు కావచ్చు ఆటోలు కావచ్చు ఫోర్ వీలర్స్ కావచ్చు ఒక రాఘవాపూర్ గ్రామానికే డెబ్బై బండ్లు వచ్చినాయి అంటే అట్లా దరఖాస్తు పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా మత్స్యకారులకు వలలు కానీ బండ్లు కానీ ఐస్ బాక్సులు కానీ మహిళా సంఘాలను కూడా ప్రోత్సహించింది బీఆర్ఎస్ ప్రభుత్వం చెరువులన్నీ మిషన్ కాకతీయ కింద బాగు చేసి అప్పుడైతే పాత రోజుల్లో ఒక తూమ్ సెక్కకుండా పో ఒక అలుగు సెక్కకుండా పో ఎన్నడన్నా పదేళ్ళకి నీళ్లు నిలిస్తే కూడా కిందికెళ్ళు కారిపోతుంటాయి కానీ మిషన్ కాకతీయ కింద చెరువులు బాగు చేసి చెరువులను ప్రాజెక్టులతో అనుసంధానం చేసి కాలమైనా కాకపోయినా కాళేశ్వరం నీళ్లతో రాఘవాపూర్ పెద్ద చెరువు నెంపుతుంది ఇలా యాసంగి పంట అయిపోయినాక కూడా చెరువు నిండు ఉన్నది యాసంగి పంట అయిపోతే ఏమైనా ఉంటాయి అసలు చుక్క ఉన్నాయి చెరువులకు ఒకప్పుడు ఇదే రాఘవాపూర్లో బతుకమ్మ పండుగ నాడు బతుకమ్మ లేయాలంటే ట్యాంకర్ తోని తీసి నీళ్లు వోషన్ బతుకమ్మలు వేసిన రాఘవాపూర్ పెద్ద చెరువు కానీ ఇలా అదే రాఘవాపూర్ పెద్ద చెరువు ఎండాకాలంలో కూడా నిండు కుండలెక్కు ఉన్నది అంటే ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ చేసిన కృషి కాదు కొంతమంది మూర్ఖులు హైదరాబాద్ లో మాట్లాడుతుంటారు కళ్ళుండి చూడలేని వాళ్ళు చెవులుండి వినలేని వాళ్ళు మాత్రమే అట్లా మాట్లాడతారు ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి జ్ఞానం ఉందా లేదా నాకైతే అర్థం కాదు ఆయన మాట్లాడుతూ నేను ఎక్కడ సూర్యాపేటలో మాట్లాడిను ఏమంటాడు కాళేశ్వరంతో ఒక ఎకరం పారలేదట మరి రాగబాబు చెరువు నిండింది ఎట్లా పారింది ఎట్లా బుర్ర ఉన్నదా లేదా రంగనాయక్ సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా రంగనాయక సాగర్ నిండింది నిజం కాదా రంగనాయక్ సాగర్ నీళ్లు రాఘబాపూర్ పెద్దశేరులకు వచ్చింది నిజంగాదా మల్లన్న సాగర్ నీళ్ళు వచ్చింది నిజం కాదా మరి ఆ నీళ్లు రాకపోతే అది కాళేశ్వరం లేక ముందు వచ్చినాయా ఎవరి ఎప్పుడైనా వచ్చినాయా మరి ఆ కాంగ్రెస్కి బుద్ధి ఉందా జ్ఞానం ఉందా నాకైతే అర్థమవుతుంది అడేమంటాడే కాళేశ్వరం లేకుండానే మొత్తం పంట పండిందట కాళేశ్వరం లేకపోతే గింత పంట రాఘబాపూర్లో పడునా ఈ పంట వండేదేనా ఈ నీళ్ళు వచ్చేది అన్న మరి వానికి ఏం చెప్పాలి వాళ్ళకి సోయి ఉందా సోయ్యదా అబద్ధమాటన అక్కచట్టని ఉండాలి ఏమనుకుంటారు టీవీలో చూస్తే అదే కాళేశ్వరంతోనే నీళ్ళు వచ్చే ఇంత మంచిగా పట వండే బక్క మన వీళ్ళు అనుకుంటున్నారు మరి వాడు బు జ్ఞానం లేనట్టు అసలు కాళేశ్వరం లేనే లేదు పట పడనే లేదు అంటే మరి ఏం చేయాలి వాళ్ళకు అన్నం తింటురా పిండ తింటురా ఇలా ఆలోచించాల్సిన అవసరం బట్ ఏది ఏమైనా అన్ని తెలుసు ఇలా కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది చెరువు నిండా చేపలు పోసిండు పెద్ద పెద్ద ప్రాజెక్టుల చేపలు పోసిండు రొయ్య పిల్లలు కూడా పోసిండు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇంకా చేపలు పోసేదా అసలు ఒక రూపాయి సాయం మా మత్స్యకారులకు అయిందా అని నడుగుతున్నా ఒక పైసా గంగ పుత్రులకు సాయం అయిందా అని నడుగుతున్నా కేసీఆర్ ఉంటే ఇంత చెరువులు మచి చేసిండు నీళ్ళకి సెట్ చేసిండు చేప పిల్లలు పోసిండు లూనాలు ఇచ్చిండు బండ్లు ఇచ్చిండు ఇచ్చిండు ఇంత బతుకు తెలుగు చూపిండు కేసీఆర్ ఆ రేవంత్ రెడ్డి అంటు ఏం షాపలు ఏం బర్రెలు ఇవ్వమంటుండే ఏమితో నువ్వు మాత్రం తింటావు నువ్వు మాత్రం తింటావు ఇలా బంద్ పెట్టిండు మొత్తానికి ఇలా బతుకు తెరవును నాగం చేసే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అదే ఊళ్ళల్లో పోతే చేతులలో పైసలు లేవు ఇంతకు ముందు వానకాలం రైతు ఇబ్బంది పడుతుండే యాసంగి రైతు బంధు పడుతుండే టైం మీద పైసలు పడుతుండే రేవంత్ రెడ్డి వచ్చినాక మన వానకాలం ఎగదొప్పిండు ఇప్పుడు యాసంగిక రెండు ఎకరాల చేసిండు సారడిచ్చిండు బారాన్ని ఎక్కువ రుణమాఫీ రుణమాఫీ అన్నాడు పావులయింది బారణ మందికి ఎక్కువ ఆ రుణమాఫీ కూడా పావుల మందికి అయింది బారన్న మందికి ఎక్కొచ్చిండు అంత మోసం కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది బతుకమ్మ సీరియల్ బంద్ అయిపోయింది ముసలిళ్ళ పింఛన్ నాలుగు వేలు అన్నాడు మధ్యలో రెండు నెలలు ఎక్కువ ఇచ్చింది లేదు కానీ పాత పింఛను కూడా రెండు నెలలు ఎక్కువ ఇవాళ ఈ రకంగా ప్రజలను కోస ఉంచుకుంటున్నారు హైడ్రా పెట్టి కథ పెట్టి ఇలా భూముల ధరలు పడిపోయినాయి కేసీఆర్ ఉన్నప్పుడు సిద్దిపేట రాఘవాపూర్ కలకల్ లాంటిది నలభై యాభై ఏడు ఉంటాయా నేను ఏపో ఇప్పుడు అదే ఇంట్లో లగ్గమున్నది పిల్లది ఇరవై ఐదు కింద ముప్పై కింద అంటే వద్దు వద్దు నాకు పట్టదంటు అట్టుడా ఆగమైందా లేదా అంటే ఇలా కేసీఆర్ లేని లోటు ప్రజలు గమనిస్తున్నారు గమనించేదా లేదా ఏం నష్టపోయినామో కేసీఆర్ లేకపోతే అర్థమవుతుందా ఏం పోయిందో తెలుసుకుంటున్నామా లేదా ఈ రకంగా ఇవాళ జరుగుతూ ఉంది మీకు కూడా రాఘవాపూర్లో మా గంగపుత్రులు ఏది కోరినా చేసిన మంచి కమ్యూనిటీ హాల్ కానీ మీ చెరువు కానీ ఇవాళ ఈ గుడిలో మొత్తం సీసీ వయమంటే సీసీ కానీ కట్ట మీద అసలు అయితే కట్ట మీదకి రావాలంటే అంత సర్కార్తో ముట్టుండే బ్రహ్మాండమైన సీసీ రోడ్ పోషాం చెరువు కట్ట మీద పోషామలేదా గుడిదాగ రోడ్ అయింది గుళ్ళ సీసీ అయింది మీరు కమ్యూనిటీ హాల్ పెద్దది బ్రహ్మాండంగా అందరికంటే ముందు కట్టించిన విజ్ఞానం ఆశీర్వాదం ఉంటుంది ఏ దప్పదు మనం గంగమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలంటే సర్దిదిన రేవు తెలవాలి సర్దిదిన రేవు తెలిస్తే గంగమ్మ తల్లి ఇంకా మంచిగా ఆశీర్వాదం ఇస్తే బరకత్ ఉంటది అంతే నల్లేదా ఇవాడేమన్నా ఇచ్చింది ఏమన్నా ఏడాది అని అర్థం రెండు ఆ కాంగ్రెస్ వచ్చి ఏమన్నా ఒక పైసమ్మ మీకు ఇంకా పైసా ఉన్నాయి ఊడవి కూడా తప్ప ఉన్న రైతు బంధు బంధవుడు తప్ప ఏమన్నా అయిందో ఒక్కసారి ఇవాళ రైతు బీమా కూడా బంధుచ్చింది నాలుగు నెలలే దాటి పైసలు కట్టలేదు ఎంతో మంది చచ్చిపోతే దినవారం వెళ్ళక ముందు ఐదు లక్షలు బ్యాంకులు వేసింది కేసీఆర్ రెండు వందల ఇరవై ఆరు మందికి వచ్చినా ఇప్పుడు అది కూడా ఇప్పుడు ఆరు నెలలు సెటల్ అంటే మాటలు కోడలు దాటితే చేతలు గడప దాటి ఉంటాయి అన్ని ఉత్తుత్త మాటలే టీవీ పెడితే అంత తిట్టుడు తప్ప బూతులు తప్ప ఒక్క కన్నా మంచి పనికి వచ్చే పని మాట్లాడతారు ఎప్పుడన్నా ఇక ఇవాళ ప్రజలు కూడా మెల్లమెల్లగా అర్థమైంది మళ్ళా కేసీఆర్ రావాలి మళ్ళా బీఆర్ఎస్ రావాలని ఇలా ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు కేసీఆర్ కోసం సో ఇవన్నీ కూడా మీరు కూడా ఆలోచన చేయండి ఊళ్ళే కూడా మాట్లాడుంది ఎందుకంటే మనం మంచిగా చేసుకున్నాం రాఘవాపూర్ అంటే నాకు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ ఉండే నాలుగు దిక్కుల నాలుగు రోడ్లు మీరు ఎడిదిక్కు అడితే అడుగు ఊరి నుంచి రోడ్లు లేపించిన ఊళ్ళే డబుల్ రోడ్ చేసుకున్నాం బ్రహ్మాండమైన స్కూల్ అంటే కట్టించినాం ఏది కావాలన్నా మీకు ఎప్పుడు కాదనకుండా పెద్దలు శ్రీనివాసరావు గారు ఎప్పుడు నా ఎంపడబడేది ఖచ్చితంగా ఈ పని కావాలంటే వారంటే మాకు ఎంతో గౌరవం వారి మాట ప్రకారం ఏది కోరినా ఈ ఊరిని అభివృద్ధిలో చక్కగా ముందుకు తీసుకొని పోయినాం మరి రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మా గంగపుత్రుల కోసమైనా మా రాఘవాపూర్ గ్రామం కోసమైనా నా శాయశక్తుల మీ సేవ చేస్తాం మీ కోరికలు నెరవేరుస్తాం మీకోసం ఇంకా ఏమైనా ఉన్నా కూడా తప్పకుండా ముందుండి నడిపిస్తామని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ నమస్కారం ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి